జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో వృశ్చిక రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఇరువురికి ఈ రాశి కలిగినటువంటి ఫలిత ప్రభావాలు, ఈ రాశి కలిగిన వారికి కొన్ని విశ్లేషణలు, కొన్ని విశేషాలు, ఈ మాసంలో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే దాని గురించి మీకు కొన్ని విషయాలు తెలియపరుస్తాను. ముందుగా మనం డిసెంబర్ పన్నెండవ మాసమైనటువంటి చివరి నెల ఒకటవ తారీఖు సోమవారము ఏకాదశితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు బుధవారము ద్వాదశితో పూర్తి అయ్యేటటువంటి ఈ మాసకాలంలో ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా ఏ విధమైనటువంటి అంశాలు ఏ ఏ పరిస్థితులు మీకు అనుకూలంగా ఇస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారిలో ఈ సమయకాలంలో ముఖ్యంగా మీరు పాటించవలసింది ఏంటంటే, ఆదాయం మీకు జరిగిన గత కాలంలో నాకు తెలిసి రాశి కలిగిన వారికి గత అక్టోబర్ నవంబర్ నెలల్లో కొన్ని మర్చిపోలేనటువంటి అనర్థమైనటువంటి కార్యక్రమాలు జరిగి ఉంటాయి. అలాగే కొన్ని ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కూడా బాగా చితికిపోవటము, డబ్బు పరంగా కూడా బాగా వెతుకులాట చేయటము, తర్వాత గతంలో ఎన్నడూ ఖర్చు పెట్టలేనటువంటి ధనము ఖర్చు అయ్యి ఉండేటటువంటి పరిస్థితి గత రెండు మూడు నెలల నుంచి రాశి వారికి చాలా భయంకరంగా ఉంది. కానీ మీకు నేను ఆ విషయాలు వీడియోల పరంగా తెలియపరచడానికి కాస్త అందుబాటులో లేకపోవడం వల్ల మీకు జరిగిన గత రెండు నెలల వీడియోలు నేను అందుబాటులో ఇవ్వలేకపోయాను. కానీ ఈ డిసెంబర్ మాసంలో కూడా మీరు జరిగినటువంటి దాంతో పోల్చుకుంటే కొంతవరకు తేరుకుంటారు. కానీ అలాగని మీరు పికప్ అవ్వడం కష్టం, అలాగని పూర్తిగా ఈ సమయం నుంచి మీరు బయటపడతారని చెప్పలేము. కానీ గాయం జరిగిన తర్వాత దాని గాయం మానినా దాని నొప్పి ఎలాగైతే కొంతవరకు ఉంటుందో, అలాగే జరిగిన కాలంలో కొంత నష్టాలు కలిగినా సరే కొంత దాని బాధని మర్చిపోలేనటువంటి జ్ఞాపకాలు మీకు ఉన్నట్టుగా ఈ మాసకాలం అలాగే జర్నీ స్టార్ట్ చేస్తారు. కొంతవరకు అయితే గత స్థానంతో పోల్చుకుంటే మరీ అంత లోతైన భయంకరమైనటువంటి ఎదురు దెబ్బలు తగలవు, కానీ కొద్దిగా పర్వాలేదు, కొంతవరకు నిదానంగా జరగటము, అంటే ఇప్పుడిప్పుడే ఇంకా తిరిగి మనం కోలుకోగలుగుతాము, ఇంకా నిలబడగలుగుతాము, మనకున్న ఆర్థిక పరిస్థితులు, ధనము, రుణ బాధలు తీర్చుకోగలుగుతాము అనేటువంటి నమ్మకం మీకు ఏర్పడుతూ ఆ తీరున మీ ప్రయాణం సాగుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇక ఈ మాసంలో మీరు ఎక్కువగా ఖర్చు అయ్యేటటువంటి యోగం ఉన్నా కాస్త ఆదాయం కనబడుతుంది. అంటే గతంలో మీకు ఖర్చు ఒకటే తప్ప ఆదాయం లేదు. ఈ సమయంలో మీకు ఖర్చున్న ఆదాయం కూడా కనబడటం వల్ల కాస్త మీరు ఇక ముందుకు వెసులుబాటు చేసుకోగలుగుతామనేటటువంటి ఆశ, అటువంటి సంకల్పం మీకు ఏర్పడడం మాత్రం తప్పకుండా ఏర్పడుతుందని మాత్రం చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా మాత్రం మీకు మాట పట్టింపుతో కూడిన వ్యవహారాలు ఎక్కువగా జరుగుతాయి. మీరు ఒకటి మాట్లాడితే వేరే వారు ఇంకొక రకంగా అర్థం చేసుకోవటము, ఒకప్పుడు మీ చేతికుండా సహాయ సహకారాలు పొందినవారు, మీ మోచేతి నీళ్లు తాగిన వారు, మీరు భిక్షగా పెడితే తిన్నవారు, మీరు సహాయం చేస్తే బతికిన వారు కూడా ఈ సమయకాలంలో మీ మీదకి యుద్ధానికి తయారయ్యేటటువంటి మార్గాలు కూడా చేస్తారు. గడ్డి పరకే కదని తీసేసింది కూడా అది చివరికి తాడులాగా మీ కాళ్ళకి మెరేసేటటువంటి ప్రభావాలు కూడా జరగవచ్చు. కాబట్టి శత్రువు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. మీ యొక్క స్థితిగతి పరిస్థితులు కొంత అజాగ్రత్తగా లోపంలో పడిపోవటం వలన మీ డౌన్ ఎదుటి వారికి తేలికపాటిగా ఎగతాళిగా మారి మిమ్మల్ని చిన్న చిన్న విషయాలకు కూడా ప్రతి ఒక్కరు ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఎగతాళిగా వ్యతిరేకతలుగా చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాన్ని అంశాన్ని మైండ్లో పెట్టుకొని మైండ్ డిస్టర్బ్ అయ్యేటటువంటి ప్రయత్నాలు చేసుకోకుండా మీ పనుల మీద ఏకాగ్రతగా పెట్టడం, ఎక్కువగా ఒంటరిగా బతకటము, మీ యొక్క స్థితిగతుల విషయాల్లోనే ముందుకు పోవడం తప్ప ఏరే విషయాల్లో మాత్రం ఫోకస్ చేయటం మీకు అంత మంచిది కాదు. ఈ సమయం శత్రువులతో కానీ ఎదురుపడటం కానీ, తర్వాత మాట మాట వాగ్వాదాలు చేయటం కానీ, తర్వాత మీరు దురుసుగా మాట్లాడి కోపానికి ప్రేరణ ఇవ్వటం కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఇది సరైన సమన్వయమైనటువంటి విధానం కాదు. వాటి నుంచి కాస్త దూరంగా ఉండాలి, నిదానంగా ఉండాలి. సమయాన్ని ఎలా జాగ్రత్తగా పొదుపుగా వాడుకోవాలి, కొన్ని పనులను ఎలా పోస్ట్ పోన్ చేయకుండా చూసుకోవాలి, ఏ ఏ విషయాల్లో ఎలా ముందుకు వెళ్తే బాగుంటుందన్న విషయాల మీద మాత్రం కాస్త శ్రద్ధ పెడతాం మంచిది. ఇక భార్యాభర్తల మధ్య కూడా కాస్త మీకు గతంలో కొన్ని ఇబ్బందులతో కూడినవి, వ్యతిరేకతలతో కూడినవి, ఒకరికొకరు దూరమైనవి కూడా ఈ సమయకాలంలో సర్దుకోవటము, తర్వాత జరిగినటువంటి సమస్యల వలన ఇరువురు తెలుసుకొని నూతన జీవన విధానానికి కొంతవరకు ముందుకు పోవటము, భార్యాభర్తల్లో కూడా కాస్త ఐక్యత అభిమానం ఏర్పడటం జరుగుతుంది. కానీ ఐక్యత అభిమానం ఎంతవరకు అయితే ఉందో మీరు అర్థం చేసుకోలేని విధానం వల్ల మెసులుకోవటం వల్ల ఇంకొన్ని సమస్యలు గొడవలు కూడా అవుతాయి. అంటే ఈ సందర్భం అనేది మన పరిస్థితులు బాగోలేదు, వ్యక్తిగతంగా కరెక్ట్గా లేము, డబ్బు పరంగా సరిగా లేదు, ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు పడుతున్నాం. ఇలాంటి టైంలో మనం ఓడిపోతున్నాం అన్న సంగతి తెలిసి కూడా ఇంకా అవతల వారు ఏదో మనం చూస్తే భయపడాలని చెప్పి ఈగోలకు వెళ్ళటం, ఏదో తొందరపడే నిర్ణయాలు తీసుకొని ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. సందర్భం సమయం బాగోలేనప్పుడు సైలెంట్గా ఉండటము, సమయం బాగున్నప్పుడు దాన్ని వ్యతిరేకత చేయటం, మన పరిస్థితి బాగోలేదని చెప్పి మన డబ్బా మనమే కొట్టుకుంటే అది ఏమవుతుందంటే అవతల వారికి అలుసు అవుతుంది, మీకు దానివల్ల ఇబ్బంది ఎదుర్పడుతుంది. అలాంటి పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. ఇది కోపాలకు, ఉద్రేకతలకు, గొప్పదనానికి పోయే సమయం కాదు. జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇది ముఖ్యంగా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. విరోధాలు బంధువులతో అవుతాయి, మిత్రులతో అవుతాయి, సన్నిహితులతో అవుతాయి, మీ కుటుంబీకులతో కూడా విరోధాలు అవుతాయి. కానీ అటువంటి విషయాలకు మీ శ్రేయ ఆస్కారం ఇవ్వకూడదు. వీలైనంత వరకు ఎక్కువగా మీరు సమయాన్ని, కాలాన్ని ఇంట్లో వాళ్ళతో వ్యర్థం చేస్తూ పదే పదే వాగ్వాదాలు దిగే ప్రయత్నాల్లో కాకుండా కాస్త మీ వ్యక్తిగత పనుల మీద వారి నుంచి దూరంగా ఉండే ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. ఇక ఈ విషయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇక నెక్స్ట్ కుటుంబ వ్యవహారాలైనటువంటి ఆర్థిక పరిస్థితులు కొంత ఇప్పుడిప్పుడే పుంజుకునే పరిస్థితులు జరుగుతాయి. నూతన వాహనాలు, వస్తువులు, భూములు ఇలాంటివి ఏవి కూడా భారీ ఎత్తున కొనుగోలు చేసే ప్రయత్నాలు పెట్టుకోవద్దు. మీ స్థాహత మించిన వాటి తెరువు అసలు పోవద్దు. ఇక బతుకు తెరువు విషయంలో ఉన్న పరిస్థితులను ముందుకు వెళ్ళాలి తప్ప నూతన కార్యక్రమాల వైపు మాత్రం ఇది వెళ్ళటం సమయం కాదు. ఇక శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. శుభ కార్యక్రమాలు, కొన్ని శుభప్రదమైన అంశాలని ముహూర్తాలు కేటాయిస్తారు. చాలా కాలంగా ఏదైనా ఇంట్లో శుభప్రదమైన అంశాలు చేయాలనుకున్నవి కొన్ని పరిస్థితుల వల్ల ఆగిపోయినవి అవి ముందుకు రావడం జరుగుతుంది. ఆ పరిస్థితుల్ని తిరిగి మళ్ళీ మీరు మొదలుపెట్టే ప్రక్రియ చేస్తారు. తర్వాత కుటుంబంలో కొన్ని విందు వినోదాలు కూడా సౌఖ్యత మీకు ఏర్పడుతుందని చెప్పవచ్చు. ఈ మాసకాలంలో మొత్తం మీద మీకు సమాజంలో గౌరవ మర్యాదల విషయంలో కాస్త అసంతృప్తిగానే ఉంటుంది. తర్వాత సమాజంలో గతంలో మీరు ఎక్కడైతే పది రూపాయలు తెచ్చుకునే విలువని మీరు అడిగితే కాదనేటువంటి విలువని ఏదైతే గతంలో ఏర్పరచుకున్నారో అది కాస్త మీకు డిస్టర్బ్ అవటము, దాన్ని మీరు తిరిగి నిలబెట్టుకునేటటువంటి ప్రయాణంలో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. కొన్ని మొహనిష్ఠురాలు, తర్వాత మీ బతుకు తెరువు విషయం కూడా ఏదో బిక్కు బిక్కుగా సాగటము, ధైర్యంగా చేయలేకపోవటము, ఏదైనా చేయగలిగితే ముందుకు వెళ్తామా లేదా అనేటటువంటి కోణంలో ముందుకు వెళ్ళటము, గతంలో పూర్వ వైభవం కలిగినటువంటి ధైర్యాన్ని మీరు పూర్తిగా సంయుక్తంగా నిలబెట్టలేకపోవటము, ఈ తరహా మనసు కొంత గందరగోళంలో పడి కొంచెం గోచరి గోచరించేటువంటి పరిస్థితులు జరుగుతాయి. వీటి విషయంలో కూడా కాస్త మిమ్మల్ని మీరు నిలకడ చేసుకొని ధైర్యంగా నిలబడే ప్రయత్నాలు చేసుకుంటే చాలా మంచిది. ఇక స్త్రీల పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అది ఇంట్లో మీకు కన్నబిడ్డ అయినా, చేసుకున్న భార్య అయినా, కన్న తల్లి అయినా చిన్న చూపు చూసే ప్రయత్నాలు ఎట్టి పరిస్థితులు చేయకూడదు. ఆరోగ్యం చాలా దివ్యంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆరోగ్య విషయంలో చక్కగా ముందుకు వెళ్తారు. చెడు వ్యసనాలు, చెడు ప్రభావాలు చాలా దూరంగా ఉండాలి. ఒకవేళ తప్పని పరిస్థితి కొన్ని చెడు కార్యక్రమాలు మనం చేస్తున్నాము, అది చెడు అలవాట్లు మనం వెళ్తున్నాము అనుకున్నప్పుడు వాటిని మీరు ఎంత వీలైతే అంత తగ్గించుకోకపోతే అంత మీరు దానివల్ల ఇబ్బందులు ఏర్పడతారు. కాబట్టి వాటి విషయాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. జనుల దృష్టి, నరుల ఏడుపు మీ మీద షిఫ్ట్ అవ్వకుండా కాస్త వాటికి దూరంగా ఉండి జీవ జీవనం చేసే ప్రభావం చేసుకోవటం మంచిది. ఇక ఈ మాసం అంతా కూడా ఎటు నుంచి ఎటు చూసుకున్నా ఈ మాసం పంతొమ్మిదో తారీఖు అమావాస్య దాటిన తర్వాత, శుక్రవారం అమావాస్య దాటిన తర్వాత ఇంకా మీకు మంచి లైఫ్ స్టార్ట్ అవుతుంది. రానున్న మా సంవత్సరంలో, నూతన సంవత్సరంలో కావాల్సిన మనుగడ నిలబెట్టడానికి ఈ సంవత్సర కాలంలో, ఈ చివరి మాసంలో కొన్ని ముఖ్యమైనటువంటి కార్యాచరణలు మాత్రం అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఎదురవుతుంది జరుగుతుంది. తప్పకుండా మీ స్థితిగతుల్ని కొంత కుదురు పెట్టుకోగలుగుతాం. జరిగిన కాలం జరిగింది, ఇక ముందు కాలంలో మనం సక్సెస్ అవ్వగలుగుతాం అనేటువంటి ఫీలింగ్ మీకు ఏర్పడే ప్రక్రియ మాత్రం ఈ టైంలో తప్పకుండా జరుగుతుందని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.